ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే బ్రాండెడ్ శారీస్ అండి. శివనందిని బ్రాండెడ్ శారీస్ అనమాట. ప్రైస్ కూడా మీకు very very reasonable, five forty nine only. మనకి ఏంటంటే ఇది బ్రాసోలో వచ్చిందండి. లైట్ వెయిట్ ఉంది శారీ, వేర్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. నేను బ్రాండెడ్ ట్యాగ్ నేను ఇప్పుడే కట్ చేశాను, నేను అది కూడా చూపిస్తాను క్లియర్ కట్గా. చూసారు కదా, ప్రైస్ వచ్చేటప్పటికి five forty nine only, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మనం రెగ్యులర్ వైజ్కి అలాగే ఆఫీస్ వేర్కి సింపుల్ అకేషన్స్కి ఎలా వేర్ చేసినా చాలా బాగుంటుంది. కంపల్సరీగా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎందుకు అంటే మీరు లైక్ చేస్తేనే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. బై చేసుకుంటున్నారు బట్ లైక్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదు. నేను అందుకే ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు కొనుక్కుంటున్నారు, మంచిగా రివ్యూస్ ఇస్తున్నారు, ఫీడ్బ్యాక్లు ఇస్తున్నారు, ఆ స్టేటస్లో పెట్టమని పిక్స్ పంపిస్తున్నారు, అంతా బాగుంది. బట్ లైక్ చేయడం చేయాలి కదా, లైక్ చేస్తేనే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, మీలాంటి వాళ్ళు కొనుక్కోవడానికి అవకాశం అనేది వస్తుంది. దయచేసి ప్రతి వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కనుక వీడియో చూస్తే కంపల్సరీగా లైక్ అనేది చెయ్యండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్ అనేది వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉన్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఓకే, ఇప్పుడు సారీ చూసారు కదా, మనకంత పటోలా డిజైన్ వచ్చింది. Green and pink colour, ever green combination. క్లియర్గా చెప్పాలి అంటే మనకి green and pink colour combination ఎప్పటికీ మొరటు కానీ మోటు కానీ కాదండి. ఎందుకంటే ఫుల్ ట్రెండింగ్లో ఉంటుంది ఆ కలర్ కాంబినేషన్. పట్టు శారీస్లో కానీ, డైలీ వేర్లో కానీ, జార్జెట్లో కానీ, ఈవెన్ ఏంటంటే ఫ్యాన్సీ శారీస్లో కానీ దేనిలో అయినా ఆ కలర్ కాంబినేషన్ అంతా బాగుంటుంది. మనకి బ్రాసో అంటే నార్మల్గా దొరికే బ్రాసో కదా కాదండి, మెటీరియల్ అయితే కంప్లీట్గా డిఫరెంట్ అనమాట. షిఫాన్లో బ్రాసో వచ్చింది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. అండ్ టజిల్స్ కూడా వచ్చాయి, కనిపిస్తున్నాయి కదా, టజిల్స్ కూడా వచ్చాయి. అండ్ బ్లౌజ్ అయితే చాలా డీసెంట్గా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. మీరు హ్యాపీగా ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చుకోవడానికి కూడా ఇలాంటి శారీస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ అండి. మీకు అంతా బాగున్నాయి. యాక్చువల్గా ఇవి నేను నేను కూడా తెచ్చింది వేరే పెట్టుబడుల కోసం తెచ్చాను. బట్ అక్కడ యూస్ చేసుకున్నన్ని యూస్ చేసుకొని మా మమ్మీ నాకు రిటర్న్ పంపించింది. నేను అవి ఏం చేయాలి అన్న ఉద్దేశంతో ఆ కొంచెం నేను అంత పెట్టుకొని ఏం చేస్తాను అని వీడియో వేస్తున్నాను. క్లియర్ కట్గా చెప్తున్నాను ఓపెన్గా, ఎందుకంటే నేను నా పర్సనల్గా మా మమ్మీ కోసం కొన్న శారీస్ ఇవన్నీ, ఎందుకంటే పెట్టుబడులకు పెట్టడానికి. మీకు నచ్చితే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు, అంత బాగున్నాయి చీరలు అయితే. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. Green colour sari, pink colour blouse, pink colour మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. దీంట్లో టూ పీసెసే ఉన్నాయండి. నేను చెప్పాను కదా ఆల్రెడీ పెట్టుబడులకు అని తీసుకున్నామని.
Blue and red colour combination అండి. ఇది కూడా ఓవరాల్గా చాలా చాలా బాగుంది. మంచి షిమ్మర్ బ్రాసో అనమాట. లైట్ వెయిట్ ఉంది. షిఫాన్ బ్రాసో అండి, షిమ్మర్ బ్రాసో కాదు. మనకి షిమ్మర్ కాకపోయినా శారీ మెటీరియల్ అయితే చాలా చాలా fine quality, that branded saris. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ డీసెంట్గా వచ్చేసింది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇవి వచ్చేసి క్రేప్ శారీస్ అండి. క్రేప్ శారీస్ విత్ మనకి బోర్డర్స్ అనమాట. బోర్డర్ కూడా చూడండి. యాక్చువల్గా ఇలా పట్టు బోర్డర్ మనం తీసుకోవాలి అంటే ప్రజెంట్ ఫైవ్ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేస్తున్నారు బయట షాప్స్లో. అలాంటిది శారీ మొత్తం మనకి బోర్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి మైక్రో ప్రింటింగ్ డిజైన్ అండి. శారీ అంతా మనకి ఇలా మ్యాంగో బుట్టి టైప్లో అయితే వచ్చేసింది, micro printing design. All over sari అంతా మంచిగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ ఈ శారీస్కి అయితే రా సిల్క్ బ్లౌజ్ వచ్చిందండి. మీకు ఈ బ్లౌజ్ వద్దు అనుకున్నా హ్యాపీగా ఈ లావెండర్ బ్లౌజ్ ఏదన్నా తీసేసుకొని స్టిచ్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే బ్లౌజ్ నాకు కొంచెం రఫ్ అనిపిస్తుంది. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టే చెప్తున్నాను, అది కూడా క్లారిటీగా. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే నాకైతే అంత వర్త్ కాదు అనిపించింది. ఎందుకంటే ఇలాంటి శారీస్కి బ్లౌజులు అలానే ఇస్తారు, మనం దాన్ని వేరే రకంగా అనడానికి కూడా లేదు. బ్లౌజు మీరు కాంట్రాస్ట్ ఏదన్నా సెట్ చేసుకుంటా అంటే హ్యాపీగా బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి డిజైనర్ శారీలోని కింద లేస్ బోర్డర్లో అయితే వచ్చేసింది. ఈ కలర్ వచ్చేసి మనకి peach colour and orange colour, mustard colour మిక్స్డ్లో వచ్చిందండి. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది. అండ్ మనకి సేమ్ యాజ్ యూజువల్ పైన కింద సేమ్ బోర్డర్స్ అనమాట, మైక్రో ప్రింటింగ్ డిజైన్. ఓవరాల్గా సారీ మీరు ఆఫీస్ వేర్ కానీ ఇంట్లో కానీ లేదంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టడానికి కానీ దేనికైనా మీరు యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి five forty nine only, shipping extra. C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. నేను ఆ రోజు దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ శారీస్లో టెన్ శారీస్ సెలెక్ట్ చేశాము, నేను మా ఫ్రెండ్ కలిసి. ఉన్నది మీతో ఓపెన్గా చెప్పేస్తున్నాను, ఎందుకంటే అన్ని కలర్స్లో కూడా మేము బెస్ట్ the best చూడాలి అన్న ఉద్దేశంతోనే, బెస్ట్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే అన్ని శారీస్లో మేము టెన్ శారీస్ యాక్చువల్గా సెలెక్ట్ చేసుకున్నాము. పెట్టుబడులకే కదా ఏదైనా తీసుకోవచ్చు అని అనుకోవచ్చు, బట్ కాకపోతే సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకున్నాము ఆ కలర్స్ కూడా. అండ్ ఇది వంగపండు కలర్ అండి. డిజైన్ అయితే చాలా చాలా బాగుంది, మంచిగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. బోర్డర్ స్టైల్లో కింద వచ్చేసి మనకి బోర్డర్ అనమాట, పట్టు బోర్డర్ టైప్ అయితే వర్క్ అయితే వచ్చింది.
ఇది కూడా బాగుందండి. బోర్డర్ కూడా జెరీ బోర్డర్ అయితే వచ్చింది, బాగుంది. బోర్డర్ కూడా ఫినిషింగ్ అయితే నీట్గా ఉంది. మామూలుగా లేస్లు అట్లా ఇట్లా వస్తుంటాయి కదా, అలా కాకుండా చూడటానికి కూడా డీసెంట్ లుక్ అయితే ఉంది పర్టికులర్గా చెప్పాలి అంటే. అండ్ బ్లౌజ్ చూపించేస్తాను. బ్లౌజ్ సేమ్ యాజ్ యూజువల్ అండి, రా సిల్క్ వచ్చింది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చింది. మీరు ఈ బ్లౌజ్ కాకుండా ఈ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ సెట్ చేసుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి same as usual five forty nine only, shipping extra. Next one అయితే చూసేద్దామండి. లాస్ట్ వన్ అన్నమాట. ఇంకొక సారీ ఉందా? ఇదేనా లాస్ట్? ఓకే, ఇంకా టూ సారీస్ అయితే ఉన్నాయండి. మంచి రత్నావళి కలర్ అనమాట. ఇది కూడా ఓవరాల్గా సారీ అయితే చాలా బాగుంది. రత్నావళి కలర్ పైన మనకి గ్రీన్ కలర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. అండ్ కింద బోర్డర్ వచ్చేసి బోర్డర్ అయితే వచ్చేసింది, లేస్ బోర్డర్ అయితే వచ్చేసింది. మైక్రో ప్రింటింగ్ డిజైన్ అనమాట. బోర్డర్స్లో కూడా ఏంటంటే పోవడం కానీ రఫ్ అవడం కానీ ఏమి ఉండదు. క్లాత్ వైజ్ అయితే చాలా మెత్తగా ఉందండి. మీరు ఎలా యూస్ చేసినా క్లాత్ ఇలానే ఉంటుంది. ఎన్ని ఇయర్స్ వేర్ చేసినా కూడా అంతే ఉంటుంది. అంత బాగుంది క్లాత్ అయితే, అంత ఫైన్ క్వాలిటీ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్టే వస్తుందండి. సారీ, దీనికైతే సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. బట్ ఈ బ్లౌజ్ కన్నా కూడా మీరు గ్రీన్ కలర్ బ్లౌజ్ చూస్ చేసుకో చూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆ కలర్ అయితే బాగుంటుంది. పట్టు బ్లౌజ్లు ఆల్రెడీ మీ దగ్గర ఉంటాయి కదండి, అదేదన్నా చూస్ చేసుకున్నా ఓకే. ఈవెన్ ఏంటంటే కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ అండి, తులసి పైన. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి కింద బోర్డర్ అయితే వచ్చేసింది మనకి same as usual lace borders అనమాట. Micro printing design all over మనకి ఏంటంటే ఫ్లోరల్ డిజైన్. మీకు శారీగా వద్దు అనుకుంటే మీరు ఫోర్ ఫైవ్ టైమ్స్ కట్టుకొని మీ పిల్లలకి లెహెంగా కానీ లాంగ్ ఫ్రాక్ కానీ కుట్టించినా కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే మెటీరియల్ అంత బాగుంది. దట్టు మనకి వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ ఏదన్నా ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఎందుకు అంటే వితౌట్ మెయింటెనెన్స్ క్లియర్గా చెప్పాలి అంటే ఐరన్ అవసరం లేదు, మనకి స్టార్చ్ అవసరం లేదు. ఎన్ని సంవత్సరాలు ఇలా కట్టినా అలానే ఉండిపోతుంది, క్లాత్ అంత బాగుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కంపల్సరీగా మీ అందరు లైక్ చేయండి, ఎందుకంటే మీ లైక్ చేయడం వల్లనే ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు వస్తుంది, ముందుకు వెళ్తుంది. అలాగే మీలాంటి వాళ్ళు కొనుక్కోవడానికి స్కోప్ అయితే ఉంటుంది. దయచేసి అది అర్థం చేసుకోండి. కంపల్సరీగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. తట్టు కొన్న వాళ్ళు కంపల్సరీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. కొనుక్కుంటున్నారు, లైక్ మాత్రం చేయట్లేదు, ఎందుకంటే స్క్రీన్ షాట్స్లో మాకు అర్థమైద్దండి మీరు ఎలా వీడియో చూశారు, ఏంటి సబ్స్క్రైబ్ చేసుకున్నారా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అని. కొంతమంది అంటున్నారు మేడం మేము కనిపించగానే సబ్స్క్రైబ్ చేసుకున్నామండి అంటున్నారు. రోజు చేసుకుని అవసరం లేదండి, లైఫ్లో ఒక్కసారి యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మీరు రోజు సబ్స్క్రైబ్ చేసుకుంటే అది అన్సబ్స్క్రైబ్ అయిపోయిద్ది. దయచేసి ఇది అర్థం చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.